హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది కోళ్ళని సురక్షితంగా ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఉపయోగపడే ఒక బుట్ట అనమాట. సజ్జలా అయితే ఉంటుంది ఈ బ్యాగు. ఈ బ్యాగ్ ఎలాగున్నది అనేది మొత్తం చూపిస్తాను చూడండి. ఇప్పుడే కోడి పుంజుని అనేది తీసుకురావడం జరిగింది. మనకి ఇది వచ్చి పందాలు చేసిన పుంజు అనమాట. ఇది బ్యాగ్లో చాలా సేఫ్గా వచ్చిందండి. దగ్గర దగ్గరగా ఒక రెండు వందల కిలోమీటర్లు ప్రయాణించి అయితే వచ్చింది ఆటోలో. బ్యాక్ సైడ్ పెట్టడం జరిగింది దాన్ని కూడా. ఇక్కడ మీకు బ్యాగ్ చూపించడం కోసమని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇవి వచ్చి మనకి గ్రిప్కి అనమాట. ఇది హోల్స్కి, అది పైన క్లోజ్ చేసేసాక కోడికి గాలి తగలడానికి హోల్స్ కోసం కన్నాలు అయితే పెట్టారండి. హోల్స్ బాగుంది. మా ఏరియాలో ఇలాంటి అక్కడక్కడ నేను రెండు మూడు మాత్రం చూశాను. చాలామంది ఎక్కువగా దానా సంచులు వాడుతుంటారండి. ఆ సంచులు వాడడం వల్ల కోడి నలిగిపోద్ది, ఊపిరాడక చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంటుంది. ఒక్కొక్క సమయంలో కొన్ని చనిపోవడం జరుగుతుంది. ఇలాగైతే చాలా సేఫ్గా ఉంటాయి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు అయితే ఒక రెండు మూడు నాలుగు పెట్టుకోవచ్చు, లేదు పెద్దదైతే ఒక సాల్తీ సరిపోతుంది. ఇలా బండికి తగిలించుకొని కూడా మనం వెళ్ళిపోవచ్చు. సైలెన్సర్స్ వైపు కాకుండా వేరే వైపు పెట్టుకొని అయితే వెళ్ళిపోవచ్చండి. హోల్స్ అయితే బాగా నచ్చాయి. చూసారా, ఫ్రీగా వెంటిలేషన్ బాగుంటుంది. ఈ బ్యాగులు మీకు ఎక్కడ అమ్ముతారో తెలిస్తే కామెంట్ పెట్టండి. మన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఆర్డర్ చేయడం జరుగుతుంది, కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ పుంజు చూసారు కదా, ఇది వచ్చి హైట్ తక్కువ ఉన్నా కానీ మంచి అగ్రెసివ్ బ్రీడర్ అనమాట. హైట్ ఎక్కువ ఉన్న డబుల్ బాడీ పెట్టల మీద వేసుకుంటే అవుట్పుట్ అనేది బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ పెట్టండి. Thank you.